ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మనము దేవుని వాక్య భాగములో నుంచి యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుతానండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 3 వచనాలు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని వద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి ఇక్కడ మరి యోహాను రాసేటప్పుడు ఈ యొక్క మరి సువార్తలో ఏమంటున్నాడంటే, ఆది యందు వాక్యం ఉంటున్నది అంటున్నాడు. వాక్యము దేవుని యొద్ద నుండి వాక్యమే దేవుడు అంటున్నాడు. ఈ దేవుడు, ఈ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించుటున్నాడు అని 14 వచనంలో చెప్తాడు. ఎవరా కృపాసత్య సంపూర్ణుడు? ఆయనే అద్వితీయ కుమారుని మహిమలే. అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు కదా, అద్వితీయ కుమారుడు. కాబట్టి దేవుని యొక్క అద్వితీయ కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు లోకంలో ఉండి ఆయన ఏం చేశాడు? సమస్తమును ఆయన మూలముగా కలిగినవి. కాబట్టి క్రీస్తు మూలముగా మనం కలిగి ఉంటున్నాము. దేవుడు క్రీస్తునందు మనలను కలుగజేసి ఉంటున్నాడు. ఇది మన అంశం. దేవుడు మరి క్రీస్తు మూలముగా మనల్ని కలుగజేసి ఉంటున్నాడు. ఎందుకంటే సమస్తమును ఆయన మూలంగా కలుగుట మాత్రమే, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి మనము క్రీస్తును దేవునిందు క్రీస్తులో మనము తయారు చేయబడిన వారముగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి మరి క్రీస్తు మనకు is our creator. Not only creator, he's our saviour also. అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే మొదటి కొరింథీయులకు రాసినప్పుడు మొదటి కొరింథీయులకు 8వ అధ్యాయములో ఇక్కడ మరి రాస్తూ ఏమంటాడు? 6వ వచనం, ఆకాశముందను భూమి మీదను దేవతలు అనబడిన వారు దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు అయి ఉన్నాడు, ఆయన తండ్రి. మనము ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనము ఉన్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారం. కాబట్టి క్లియర్గా ఇక్కడ స్పష్టంగా అపోస్తలుడైన పౌలు చెప్పే కార్యం ఏంటంటే, ఈ లోకంలో దేవతలని బరులు అనేకులు ఉండొచ్చు, అయితే మనకు ఒక్కడే దేవుడు. ఎవరైనా ఆయన మరి తండ్రి అయిన దేవుడు, ఆయన సమస్తమును కలుగు చేసిన వాడు. కాబట్టి అన్నిటిని సృష్టించిన దేవుడు. అంత మాత్రం కాకుండా ఆయన మనకు తన కృప చూపుచు మరి యేసుక్రీస్తు ద్వారా, తన కుమారుడు అంటే యేసుక్రీస్తు ద్వారా, అద్వితీయ కుమారుడుగా మరి లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ద్వారా మనకేమి కలిగి ఉంటున్నది? సమస్తమును కలిగి ఉంటున్నది. కాబట్టి క్రైస్ట్ is the creator. కాబట్టి దేవునిలో మనము క్రీస్తు ద్వారా, క్రీస్తులో మనం దేవుని ద్వారా సృష్టించబడిన వారము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాం. అందుకొరకే కొలొస్సయులకు రాసేటప్పుడు కూడా ఇదే సత్యాన్ని మరి అపోస్తలుడైన పౌలు రాస్తాడు 15వ వచనం నుంచి మొదటి అధ్యాయం. ఆయన అదృశ్య స్వరూపి అయిన సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలైనగా ఆకాశమందున్నవి, భూమి మీదందున్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను మరి ప్రధానులైనను సర్వము ఆయన యందు సృజించబడెను. ఎవరైనా ఇక్కడ చూడండి, ఎవరైనా చెప్తున్నారంటే ఇక్కడ చూడండి సర్వసంపూర్ణత. 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, సంఘమునకు శిరస్సు ఆయనే. కాబట్టి సంఘమునకు శిరస్సు ఎవరు? ఆయనే. ఎవరైనా క్రీస్తు. కాబట్టి ఆయన యందు మనల్ని సృష్టించబడిన వారముగా మనం ఉంటున్నాము. కాబట్టి ఈ లోకంలో ఉండేటువంటి అధికారములు కానీ, అధికారులు కానీ, రాజులు కానీ, రాజ్యములు కానీ, ఇవన్నీ కూడా ఆయన ద్వారా కలిగి ఉంటున్నాయి. ప్రభుత్వములన్నీ కూడా ఆయన కొరకే మరి ఏర్పరచబడుతుంది. అటువంటి వాటిలో మనల్ని ఏం చేసినాడు ఆయన? మనల్ని సృజించినట్టు దేవుడు మనల్ని తన ప్రజలుగా చేసుకుని మరి తన సొత్తుగా, స్వకీయ సంపాద్యముగా మనం చేసుకునేవాడు ఉంటున్నాడు. అందుకంటే సంఘం అనేటువంటి ఆయన శరీరంలో మనం మరి ఆయన శిరస్సత్వం కింద మనం ఇచ్చుంటున్నాడు, మనం అవయవములమై ఉంటున్నాము. అందుకొరకే ఆయన అంటే ఆయనలో సర్వసంపూర్ణత నివసిస్తున్నది. కాబట్టి హీస్ ఆల్ ఇన్ ఆల్. ఆయన లేకుండా ఏది లేదు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. మరి ఈ విషయంలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి 3 వచనాలు మనం చూసినట్లయితే, పూర్వకాలముందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, మోషే, తర్వాత మోషే, ఆరోనులతో మాట్లాడిన దేవుడు ఈ దినములంతమందు ఈ దినాల్లో కుమారుని ద్వారా, కాబట్టి కుమారుడైన క్రీస్తు యేసు ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. కాబట్టి కుమారుని యొక్క స్వాస్థ్యం ఏంటున్నాం మనం. కాబట్టి తండ్రి మనల్ని కుమారుని ఏర్పరచుకొని తన ప్రజలుగా మరి ఆ కుమారుని ద్వారా మనతో మాట్లాడుచుంటున్నాడు. కాబట్టి ప్రేమను సోదర సహోదరి రహస్యాన్ని ఎరగాల. కాబట్టి దేవుడే మరి యేసుక్రీస్తు అనేటువంటి సంపూర్ణ పూర్ణత్వం కింద మరి ఈ లోకమునకు వచ్చి మనల్ని విమోచించి మనందరూ ఆయన కుమారులను కుమార్తెలుగా చేసుకునేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది మరి క్రైస్తవులనే చెప్తారు, కొంతమంది ఆయన దేవుని కుమారుడే అయితే దేవుడు కాదు అంటాడు. కాబట్టి అది చాలా పొరపాటు అండి. ఎందుకంటే చూడండి, మన ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా 2వ అధ్యాయంలో ఏమంటున్నాడు, 6వ వచనంలో ఆయన అంటే క్రీస్తు యేసు అనేటువంటి 5వ వచనంలో ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, కాబట్టి ఆయన దేవునితో సమానముగా ఉండుట మరి వదిలిపెట్టుకొని వచ్చినాడు.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకును మరియు రిక్తునిగా చేసుకున్నట్టున్నాడు. దేవాది దేవుడు రిక్తుడైంటున్నాడు. ఇప్పుడు సమస్తమైన అధికారం కలిగిన దేవుడు రిక్తుడిగా మార్చుకున్నట్టున్నాడు. ఎందుకొరకు అంటే ఆకారముందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపి తను తాను తగ్గించుకున్నాడు. ఎందుకొరకు? నీ కొరకు నా కొరకై తను తగ్గించుకున్నాడు. దేవునికి విధేయుడు అంటున్నాడు. ఆ యొక్క మరి పాప పరిహారార్థ బలి మరి విమోచన మరి కార్యం జరిగించే దాని కొరకై సిలువలో తను తాను తగ్గించుకుని ఎంతవరకు మనుషుడిగా మారినాడు, దాసుడిగా మారినాడు, మరి సిలువలో మరణించేటంత వరకు. కాబట్టి అటువంటి యొక్క మరి మరణము ద్వారా ఆయన ఏం చేసినాడు? ఈ యొక్క పాతాళాన్ని, మరణాన్ని, సాతాను జయించినాడు. అందుకొరకు ఏమంటే, అందుచేత పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు ఆయన అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించున్నాడు. It's a great deliverance. So is our great saviour. Is not only creator, he's a great saviour that we should recognize. Christ is a great saviour, is a creator as well as saviour. And అదేవిధంగా ఆయన మన కొరకై రానై ఉంటున్నాడు. తిరిగి రానైనటువంటి మరి ప్రభువుగా ఉంటున్నాడు, రారాజుగా మన కొరకు రానై ఉంటున్నాడు. ఎందుకొరకు? ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచినారో వారందరూ కూడా తనతో ఉంటున్నట్లు వారిని తీసుకుని వెళ్ళేదాని కొరకే ఇదిగో నేను తిరిగి వస్తానంటున్నాడు. కాబట్టి ఆయన వచ్చేదానికి అతి సమీపమైన సూచనలు అనేక మీరు చూసినప్పుడు, ఇటువంటి సూచనలు రాజ్యం మీదకి రాజ్యము, మరి భూకంపములు, కరువులు, అన్ని కార్యాలు, వారి తిరుగుబాట్లు చూస్తుంటే ఈ దినాల్లో కలవరం ప్రపంచమంతా. ఇవన్నీ కూడా వేదనలకు, శోధనలకు అంత్యలకి ప్రారంభమైన. కాబట్టి అంత్యం ప్రారంభమైంది లోకాన్ని. దేవుడు యేసుక్రీస్తు రానైటున్నాడు. కాబట్టి ఆయన రాకడ కొరకు మనం సిద్ధపరచుకునే వాళ్ళు సారుగుంటున్నాం. ప్రియమైన సోదర సహోదరి, ఇంకా నీవు రక్షించబడకపోతే ఈ దినమే ఆయన సన్నిధానంలో ఒప్పుకుని, ప్రభువా నేను పాపిని, నా కొరకై కూడా మీరు శిలువలో రక్తం కార్చి, మీ రక్తం ద్వారా నన్ను కడిగి పవిత్రపరచు ప్రభువా, నేను కూడా నీ యొక్క బిడ్డగా చేసుకో, నేను కూడా నీ యొక్క స్వాస్థ్యంలో పాలు పొందినట్లు నీ కుమారుడు కుమార్తెగా చేసుకొని మరి ప్రార్థించినట్లయితే అతను గొప్ప సమాధానంతో గొప్ప క్షమాపణతో మనల్ని క్షమించేవాడు ఉంటున్నాడు. అట్లాగే ఆయన మరి అన్ని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన వాడుగా మరి ఆరాధనకు యోగ్యుడిగా ఉంటున్నాడు అనమాట. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం పొందిన వారం ఎంతో ధన్యులమై ఉంటున్నాం. ఇటువంటి యొక్క మరి స్వాస్థ్యము, ఇటువంటి యొక్క మరి చూసినట్టయితే ఆధిక్యత కలిగి ఉంటున్నాం. కాబట్టి దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించవలసిన వారు ఉంటున్నాం. ఆ విధంగా చెల్లించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక.